శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులు 50 మందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీతలో 4వ అధ్యాయం జ్ఞానయోగం గురించి ఇవాళ మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే శ్లోకం మొదటిది. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే అబ్రవీత్. రెండవసారి ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే అబ్రవీత్. అంటే ఇప్పటిదాకా తెలుసుకున్నటువంటి సాంఖ్యయోగం, కర్మయోగం అది ఇవాటిది కాదు, ఇప్పటిది కాదు, చాలా పురాతన కాలం నాటి నుంచి వస్తున్నటువంటిది. అయితే మన కోసం, నీ కోసం, నా కోసం కాదు ఇది జ్ఞానం పరంపరంగా వస్తున్నటువంటిది. ఈ జ్ఞానాన్ని నేను ఎప్పుడో సూర్యుడికి చెప్పాను, దాన్ని సూర్యుడు వైవస్వత మనువుకు చెప్పాడు. మనువు నుంచి వచ్చింది మొట్టమొదట మనువు. మానవ జాతికి మొట్టమొదటి వాడు ఎవడు అంటే మనువు. ఆ మనువు నుంచి వచ్చి ఉత్పత్తి చెంది వస్తున్నటువంటిది మానవ జాతి. కాబట్టి మనువు అనేవాడు మొట్టమొదటి మానవుడు. కాబట్టి మనువు ఇక్ష్వాకు బోధిస్తే ఆ ఇక్ష్వాకు శ్రీరామచంద్ర స్వామి వారి తాలూకా వంశకర్త కాబట్టి సూర్యవంశ క్షత్రియుడు. అందుకే ఇనకుల తిలక అని కూడా అంటారు. ఈ ప్రకారంగా యోగం లోకంలో విస్తరించింది, కాలానుగుణంగా జ్ఞానం నశించిపోయింది. అందుకే ఇప్పుడు నీకు జ్ఞానాన్ని బోధిస్తున్నాను అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఈ యోగం అభ్యాసం చేసిన వాళ్ళంతమంది ఋషులు, రాజర్షులు, వైవస్వతమను, ఇక్ష్వాకు ఇద్దరు క్షత్రియులు, చక్రవర్తులు. కాబట్టి యోగ విద్యను ఎవడైతే తెలుసుకుంటాడో వాడు చిరకాలం జీవిస్తాడు, ఎటువంటి అనారోగ్యం వాడి జోలికి రాదు, పైపెచ్చు వాడికి దివ్య దృష్టి కూడా అలవడుతుంది అని మనకి రాబోయే ఆపత్కాలాన్ని కూడా పసిగట్టగలిగినటువంటి శక్తి సంపన్నులవుతారు అని చెప్పాడు. రెండవ శ్లోకం. ఏవం పరంపరాప్రాప్తమిమం రాజర్షయో విదుః స కాలేన మహతా యోగో నష్టః పరంతప. ఏవం పరంపరాప్రాప్తమిమం రాజర్షయో విదుః స కాలేన మహతా యోగో నష్ట పరంతప. ఈ ప్రకారంగా సూర్యుని నుంచి వైవస్వత మనువుకి, ఆయన నుండి ఇక్ష్వాకు మహారాజు అయినటువంటి ఆయన కుమారుడు శిష్యులకి పరంపరానుగతంగా లభించింది. వీళ్ళెంతమంది ఈ యోగం భక్తి శ్రద్ధలతో ఆచరించి రాజర్షులయ్యారు. ఈ యోగం ప్రకారంగా పరంపరానుగతంగా లోకానికి సంక్రమించి కాలం గడిచే కొద్దీ యోగం అంతరించిపోయింది, ఎవరికి తెలియకుండా కనుమరుగైపోయింది. అయితే ఈ యోగాన్ని మొట్టమొదట రాజర్షులకు ఉపదేశించబడింది. రాజర్షి అంటే ఎవడు? క్షత్రియుడిగా జన్మ ఎత్తిన తరువాత ఋషిగా మారినటువంటి వాడు రాజర్షి అని పిలువబడతాడు. విశ్వామిత్రుడు రాజర్షి అని పిలువబడ్డాడు కాబట్టి తరువాత బ్రహ్మర్షి అయ్యాడు. పుట్టుకతో రాజుగా పుట్టినటువంటి అయినప్పటికీ ఆధ్యాత్మిక శక్తిలో, ఆధ్యాత్మిక విద్యలో ఆసక్తి కలిగి జిజ్ఞాస కలిగి ఉంటే అతడు రాజర్షి అవుతాడు, ఇందులో సందేహం లేదు. క్షత్రియత్వము ఋషిత్వము రెండూ కలిగి ఉండేవాడు రాజర్షి. ఋషి అనేది ఒక బిరుదు. నిష్కామ కర్మయోగం అవలంబించడం ద్వారా ఆ బిరుదు ఎవరైనా పొందవచ్చు. సామాన్య మానవుడు కూడా మహర్షి కాగలడు. దానికి కావలసినటువంటి లక్షణాలు ఏవంటే నిష్కామ కర్మ, ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం, మనస్సుని స్వాధీనంలో ఉంచుకోవడం, కామక్రోధాలు, అరిషడ్ వర్గాలు వీటన్నిటిని విడిచిపెట్టి ఆత్మలో మనస్సుని నిమగ్నం చేసి ఐక్యం చేసిన వాడే ఋషి అవుతాడు. కొంతమంది మన తాలూకా లౌకిక వ్యవహారాల్లో మునిగి తేలుతూ ఉంటాం. యోగం ఆచరించడానికి సమయం లేదని, ఇది కేవలం సన్యాసులకే సాధ్యమని అంటూ ఉంటారు. ఇది ఒట్టి మాట. ఇది నిష్కామకర్మ ఎవరైనా ఆచరించవచ్చు. పరిపాలనా కార్యక్రమాలు నిర్వహిస్తూ యోగం రాజులు అవలంబించవలసిందిగా ఉండవలసింది కాదు. ప్రతి వాడు సామాన్య మానవులు కూడా అవలంబించవచ్చు. ఇందులో దానికి ఎటువంటి అర్హతలు లేవు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ సర్వులు కూడా సరి అయినటువంటి గురువు దగ్గరికి వెళ్ళి తెలుసుకోవలసినటువంటి విద్య ఇది. మూడో శ్లోకం. స ఏవాయాం మయా తే అద్య యోగ ప్రోక్తః పురాతనః భక్తో అసి మే సఖా చేతి రహస్యం హే తదుత్తమం. రెండోసారి స ఏవాయం మయా తే అద్య యోగ ప్రోక్తః పురాతనః భక్తో అసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. ఇప్పుడు కూడా నేను నీకు ఎందుకు చెబుతున్నాను అంటే, నువ్వు నాకు బంధువి, మిత్రుడివి, భక్తుడివి, పైగా ఇప్పుడు నన్ను గురువుగా స్వీకరించావు కాబట్టి ఈ కారణం చేత పురాతనమైనటువంటి యోగ శాస్త్రాన్ని నీకు చెప్పాను. ఈ యోగము చాలా రహస్యమైనటువంటిది, చాలా ముఖ్యమైనది, ఎవరికీ తెలియనిది అని తెలుసుకో. ఇందులో పురాతనం అనే పదం వాడబడింది కాబట్టి పురాతనం అంటే చాలా కాలం నుంచి అమల్లో ఉన్నది, ప్రస్తుతం నష్టపోయింది, అంతేకాని పాతబడిపోయింది, పనికిరానిది, ఈ నవయుగానికి ఆచరణయోగ్యం కానిది అర్థం చేసుకోకూడదు. పురాతనం అంటే మరొక విధంగా కూడా చెప్పవచ్చు, ఇది కాల పరీక్షకి నిలబడినటువంటి యోగం. ఇది పురాతనమైన అయినప్పటికీ నవీనంగా కొత్తగా అనిపించేదే. పైగా ఎంతోమంది రాజర్షులు వాళ్ళు ఆచరించి ముక్తి పొందారు కాబట్టి యోగం అందరికీ ఆచరణయోగ్యము.
అయితే మరి అందరినీ విడిచిపెట్టి అర్జునుడికే ఎందుకు చెప్పవలసి వచ్చింది అనే ప్రశ్న మన సందేహం రావచ్చు, ఒక ప్రశ్న తలెత్తచ్చు. ఆ సందర్భాన్ని బట్టి అర్జునుడు కల్పించుకున్నాడు. మామూలుగా అందరూ శంఖాలు పూరించగానే యుద్ధం మొదలయ్యి ఉంటే శ్రీకృష్ణుడికి భగవద్గీత చెప్పే అవకాశం వచ్చి ఉండేది కాదు. తన సైన్యాన్ని, ఎదుటి సైన్యాన్ని చూసి అర్జునుడు మోహంలో పడిపోవడం, విషాదం చెందడం, కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటే, కళ్ళ నుండి నీరు కారుతూ ఉంటే, ధనుర్బాణాలు కింద పడేసి చతికిల పడిపోతే నువ్వే తప్ప నితంబెరుంగ అనే రీతిలో నేను ఏది మంచి చెడ్డ చెడు నిర్ణయించుకోలేకపోతున్నాను. నన్ను నీ శిష్యుడిగా స్వీకరించి నాకు వెంటనే నాకు హితోపదేశం చేసి నాకు ఏదో ఒకటి చెప్పు అని మానసికంగా నాకు ఊరట కలగజేసినటువంటి ధైర్యవచనాలు కలగజేసి చెప్పయ్యా అని అర్జునుడు ప్రాధేయపడితే అప్పుడు చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. అది కూడా అర్జునుడు తనకు మిత్రుడు, తనను గురువుగా స్వీకరించాడు, తన మీద అచంచలమైనటువంటి శ్రద్ధాభక్తి కలిగి ఉన్నవాడు కాబట్టి అర్జునుడు భగవద్గీత వినడానికి యోగ్యుడు అని తలుచుకుని భావించి చెప్పాడు. కానీ ధర్మరాజుకు కానీ విదురుడికి కానీ ఎవరికంటే వాళ్ళకి బోధించలేదు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతని. నాలుగవది, అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయం త్వమాధౌ ప్రోక్తవానితి. రెండవసారి, అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమే తద్విజానీయం త్వమాధౌ ప్రోక్తవానీతి. త్వమాధౌ ప్రోక్తవానీతి. ఇక్కడ అర్జునుడికి సందేహం కలిగింది. ఏమిటది? దాన్ని మెల్లగా బయటపెట్టాడు. ఓ కృష్ణ, నువ్వు పుట్టింది పెరిగింది నాకు తెలుసు, అందరికీ తెలుసు, నువ్వు ఈ కాలం నాటి వాడివి కావు. మరి సూర్యుడు ఆయన కుమారుడు చాలా పురాతనుడు, ఈ కాలంలో పుట్టిన నువ్వు ఎప్పుడో పుట్టి సూర్యుడికి యోగోపదేశం ఎలా సాధ్యమైంది, కొంచెం చెప్పవయ్యా అన్నాడు. ఇటువంటి సందేహం సహజంగా ఎవరికైనా వస్తుంది. ఎవరైనా మన దగ్గరికి వచ్చి నువ్వు గొప్పవాడి, మీ తాతగారు ముత్తాతగారు నీ గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటారు అని అన్నారు అనుకోండి, లేదా నేను చాలా తెలివైన వాడిని, మా తాతకి ముత్తాతకి కూడా సలహాలు ఇచ్చేవాడిని అని అన్నారు అనుకోండి, మనం చాలా నవ్వుకుంటాం. ఎందుకంటే మా ముత్తాత కాలంలో మనం పుట్టలేదు, మా తాతగారు మన తాతలే మనకు తెలియదు. అటువంటప్పుడు మనం వెళ్ళి వాళ్ళకి సలహాలు ఇవ్వడం ఏమిటి? వాళ్ళ తాలూకా శరీరాకృతులే మనకు తెలియదు, అప్పుడు పుట్టని వాళ్ళం మనం వాళ్ళకి సలహాలు ఇవ్వడం ఏంటి అంటే ఇది నవ్వుకోదగినటువంటి విషయం ఇది. అలాగే ఐదో శ్లోకం, బహూనీ మే వ్యతీతాని జన్మాని తవచార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం నేత్త పరంతపః. రెండోసారి, బహూనీ మే వ్యతీతాని జన్మాని తవచార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం నేత్త పరంతపః.
నాయనా, మేము ఈనాటి వాళ్ళం కాము, నీకు నాకు ఎన్నో జన్మలు గడిచిపోయి ఈ జీవాత్మ రెండు ఒకటే పరమాత్మ స్వరూపం. ఆత్మదేహంలో ప్రవేశించగానే ఈ దేహంలో మనోబుద్ధి అహంకారాలు బట్టి ప్రవర్తిస్తుంది. అదే మాయ. మాయతో కప్పబడినటువంటి ఆత్మ జీవాత్మగా పిలువబడుతుంది. పరమాత్మాధీనంలో మాయ ఉంటుంది, మాయతో కప్పబడి ఉంటుంది జీవాత్మ. పరమాత్మ మాయని ఆధారంగా చేసుకుని ఎన్నో అవతారాలు ధరిస్తూ ఉంటాడు. పరమాత్మకి ఆయన ఇదివరకు ఎత్తిన జన్మలు అన్నీ బాగా తెలుసు. జీవాత్మకి పూర్వజన్మం ఉండదు. ఎందుకంటే జీవుడు మాయతో అజ్ఞానంతో కప్పబడి ఉంటాడు కాబట్టి ఏ శరీరంలో ఉన్నాడో ఆ విషయాల జ్ఞాపకం ఉంటాయి, కానీ అంతకు ముందు జన్మలు గుర్తుండవు. పరమాత్మ తాను కోరుకున్న జన్మ ఎత్తగలడు. జీవుడు తన పురాకృత పాపపుణ్యాలను అనుసరించి మాత్రమే జన్మ ఎత్తుతాడు. పరమాత్మకి స్వతంత్రంతో ఉంది, జీవాత్మ లేదు. నిజానికి ప్రతి జీవికి కొన్ని కోట్ల జన్మలు గడిచిపోయాయి. పుట్టడం వేరు, అవతరించడం వేరు. పుట్టడంలో మన ఇష్టం అంటూ ఏమీ లేదు. మన పూర్వజన్మ వాసనలు బట్టి ఎన్నో రకాలైనటువంటి యోనుల్లో పుడుతూ ఉంటాం. కానీ పరమాత్మ అవతరిస్తాడు. తాను ఎక్కడ పుట్టాలో ఏమి చేయాలో తానుకు తానుగా నిర్ణయించుకుని ఆ యోనిలో జన్మిస్తాడు. అవతరించడం పరమాత్మ ఇష్టం, అది అతని మేరకు మాత్రమే జరుగుతూ ఉంటుంది. సాధారణ మానవుడికి ఈ స్వతంత్రత స్వేచ్ఛ లేదు. మానవుడికి తాను ఉన్న జన్మ గురించి తెలుసు, పరమాత్మకి అంతకు ముందు ఎత్తినటువంటి అవతారాల గురించి కూడా తెలుసు. అందుకే శ్రీకృష్ణ భగవానుడు అవతరించాడు, అర్జునుడు పుట్టాడు అని అంటారు. అవతార పురుషుడైనటువంటి శ్రీకృష్ణుడికి తానుకి ఇంతకు ముందు ఎత్తిన అన్ని జన్మల గురించి క్షుణ్ణంగా తెలుసు. కానీ అర్జునుడు సామాన్య మానవుడు కాబట్టి కేవలం అర్జునుడిగా పుట్టిన జన్మ గురించి మాత్రమే తెలుసు. అంతకు ముందు జన్మల గురించి అర్జునుడికే తెలియదు. ఇంకొంచెం మనం ముందుకు వెళితే పరమాత్మ అవతరించడానికి కారణం లోక కళ్యాణం, ధర్మ సంస్థాపన, జీవాత్మ దేహం పొందడానికంటే జన్మించడానికి కారణం అతని ప్రారబ్ధ కర్మ. ఆ కర్మలు అనుభవించడానికే జన్మిస్తాడు. పరమాత్మ తన ఇష్టం వచ్చిన రూపంలో ఇష్టం వచ్చిన చోట జన్మిస్తాడు. కానీ జీవాత్మ తన ప్రారబ్ధ కర్మలను అనుసరించి ఎక్కడ జన్మించాలని ఉంటే అక్కడే ఆ దేహాన్ని పొందుతాడు. పరమాత్మ ఈ లోకంలోకి వచ్చిన తర్వాత అతనికి ప్రాపంచిక విషయాలు ఏవి అంటాం. తర్వాత ఆరో శ్లోకం. అజో అపి సన్నవ్యయాత్మ భూతానమీశ్వరో అపి సన్ ప్రకృతిం స్వమధిష్టాయ సంభవా మ్యాత్మమాయయా. రెండోసారి అజో అపి సన్నవ్యయాత్మ భూతానిమీశ్వరో అపి సన్ ఈశ్వరో అపి సన్ ప్రకృతిం స్వమధిష్టాయ సంభవామ్యాత్మ మాయయా. అంటే ఇంతకు ముందు శ్లోకంలో నాకు కూడా ఎన్నో జన్మలు గడిచాయని శ్రీకృష్ణుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ తనను గురించి తాను చెప్పుకున్నాడు. దానిని గురించి వివరిస్తున్నాడు. నాకు పుట్టుక లేదు, నాకు చావు లేదు, నేను అందరికీ ఈశ్వరుడిని, నాకు ఎవరి ఆధీనంలో ఉండేటువంటి ఆ స్థితి నాకు లేదు. ప్రకృతి నా ఆధీనంలో ఉంది, మాయ నా ఆధీనంలో ఉంది. నా మాయతో నేను కావలసిన చోటుకి నాకు కావలసిన సమయంలో పెడతాను, అవతరిస్తాను.
అప్పుడే పూర్తి చేసుకుంటాను, అప్పుడే అవతార సమాప్తి చేసుకుంటాను అని స్పష్టంగా చెప్పాడు. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, చావు పుట్టుక మన చేతులు లేవు, పరమాత్మకు మాదిరిగానే చావు పుట్టుక లేదు, వయసుతో వచ్చే మార్పులు లేవు. ఆయన ఇష్టం వచ్చినట్టు పుడతాడు, వచ్చిన పని అయిపోగానే వెళ్ళిపోతాడు. మనకి స్వతంత్రం లేదు. కాబట్టి ప్రారబ్ధాన్ని బట్టి మనం వస్తున్నాం, ప్రారబ్ధాన్ని అనుభవించక తప్పదు. ఇది ఏదో ఏడవది, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ధర్మానికి హాని కలుగుతుందో అప్పుడు తప్పనిసరిగా ఎగరవేస్తుందో అప్పుడు నన్ను నేను సృష్టించుకుంటాను. ఇది పరమాత్మ భూలోకానికి రావడానికి కారణం. సాధారణ ధర్మం, అందరూ ఆచరించవలసిన ధర్మం ఏమిటంటే, ఇతరులు తన పట్ల ఏ పని చేస్తుంటే తనకు కానీ శరీరానికి కానీ బాధ హాని కలుగుతుందో ఆ పనిని తాను ఇతరుల పట్ల చేయకుండా ఉండడమే. ఇది ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. తదాత్మానం సృజామహ్యం అంటే ఎటువంటి ఆకారం లేని పరమాత్మ ఒక ఆకారాన్ని ధరిస్తాడో అది అప్పటికప్పుడు ధరించడం కావచ్చు, లేక మనలాగే తల్లి గర్భం నుంచి రావచ్చు, లేదా తల్లి గర్భం నుంచి లేకుండా అయోని సంభూతుడు కావచ్చు, లేదా శిలా విగ్రహం రూపం కావచ్చు. హిరణ్యకశిపుడి నుండి లోకాన్ని విముక్తి కలిగించడానికి అప్పటికప్పుడు నరసింహ అవతారం రూపంలో కావచ్చు. ఆ పని కాగానే అవతారం పరిసమాప్తి ఉపసంహరించుకుంటాడు. రాముడిగా శ్రీకృష్ణుడిగా మాతృగర్భవాసాన్ని జన్మించి ఎన్నో సంవత్సరాలు భూమి మీద నడయాడాడు. రాముడిగా కృష్ణుడిగా నేటికి అందరి చేత పూజించబడుతున్నాడు. ఏడు కొండల మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహ రూపంలో అవతరించి కలియుగాంతం వరకు నిలిచి ఉండి ప్రజలలో భక్తిభావాన్ని పెంపొందింపజేస్తున్నాడు. ఇవన్నీ పరమాత్మ తనకు తానుగా సృష్టించుకున్నటువంటి అవతారాలు ఇవి. అయితే ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో అప్పుడు తనకు తాను ఉద్భవిస్తాడు. 8వ శ్లోకం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధువులంటే మంచివారిని రక్షించడం, దుష్కృతులు అంటే దుర్మార్గుల్ని నాశనం చేయడం, దీని ద్వారా ధర్మాన్ని స్థాపించడం. దీనికోసం పరమాత్మ యుగయుగాల్లోని సంభవిస్తూ ఉంటాడు, అవతరిస్తుంటాడు. అంటే ఇక్కడ ఏమిటంటే ధర్మరాజు కూడా మనసు ఇంద్రియాలు చెప్పినట్లు జూదం ఆడాడు, బుద్ధిని, ఆలోచనా శక్తిని, విచక్షణా బుద్ధిని ఉపయోగించలేదు. రాజసూయయాగంలో తమ్ముళ్ళు నలుదిక్కులకి వెళ్ళి సంపాదించినటువంటి ధనకనక వస్తువాహనాల మీద, రాజ్యం మీద తనకు ఏ అధికారం లేకపోయినప్పటికీ అధర్మంగా అక్రమంగా జూదంలో పణంగా పెట్టాడు. అన్నదమ్ములు అందరికీ ధర్మపత్ని అయినట్టు ద్రౌపదిని తన ఒక్కడి భార్యగానే భావించి పందెంలో ఓడిపోయాడు. కనీసం పందెం పెట్టేటప్పుడు తన తమ్ములతో కానీ భార్యతో కానీ సంప్రదించలేదు. వరుసగా పంద్యాలు ఓడిపోతున్నప్పుడు ఇది ఎందుకు ఎలా జరుగుతోందో అని ఊహించలేదు, ఆలోచించలేదు. ఆట మానేద్దాం అనే ఆలోచన కూడా రాలేదు. అహంకారం, ఉక్రోషం, ఉద్వేగంలో మునిగిపోయాడు. తన బుద్ధిని సంప్రదించలేదు. కేవలం శరీరం మనసు చెప్పినట్టు ఆడాడు. దాని ఫలితంగా వనవాసం, అజ్ఞాతవాసం అనుభవించవలసి వచ్చింది. ఎవరిలోనైనా అధర్మం తలచితే ముందు పరమాత్మ బుద్ధి రూపంలో ఆ అధర్మాన్ని నివారించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. మాట వినకపోతే ఆ ధర్మాన్ని నిర్మూలిస్తాడు. దీనికి రెండు పద్ధతులు ఉన్నాయి. మొదటి దుర్మార్గుల్ని సన్మార్గులుగా మార్చడం, దీనినే ఈ రోజుల్లో రిఫార్మేటరీ సిస్టమ్ అంటారు. ధర్మరాజులో అధర్మం తాత్కాలికంగా ఒక్కసారి పైకి లేచింది. అందుకని ఆ అధర్మాన్ని రూపుమాపించడానికి 12 సంవత్సరాల వనవాసం చేయవలసి వచ్చింది. 9వ శ్లోకం. జన్మకర్మ చ జన్మకర్మ చ మే దివ్యమేవం దివ్యమేవం యో వేత్తి తత్వతః త్వక్తా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున. రెండోసారి జన్మ కర్మ చ మే దివ్యమేహం యో వేత్తి తత్వతః త్వక్తా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున. ఎవరైతే నా కోసం నా పూర్వజన్మల గురించి, ఆ జన్మల గురించి, నేను చేసిన కర్మల గురించి సంపూర్ణంగా తెలుసుకోగలుగుతున్నారో అటువంటి వాడు ఈ జనన మరణ చక్రాల నుంచి విడిపడి నన్నే పొందుతాడు. చాలామందికి మాకు దేవుడు కనిపించాడు, మేము దేవునితో మాట్లాడతాం అని అంటూ ఉంటారు. అది వాస్తవానికి నిజం కాదు. ఇది నమ్మవలసినటువంటి విషయం కూడా కాదు. అయితే 10వ శ్లోకం. వీతరాగ భయక్రోధ మన్మయ మాముపాశ్రితా బహవో జ్ఞానతపసా పూతాం మద్భావమాగత. చూడండి, వీతరాగ భయక్రోధ మన్మయ మాముపాశ్రిత బహవో జ్ఞానతపసా పూత మద్భావమాగత. ఎవరైతే రాగము, భయము, కోపం విడిచిపెడతారో, ఎవరైతే తనని చిత్తాన్ని నా యందు లగ్నం చేస్తాడో, నన్ను ఆశ్రయిస్తాడో అటువంటి వారు జ్ఞానము అను తపస్సు చేత పవిత్రులవుతారు, చిట్ట చివరికి నన్నే పొందుతారు. ఈ శ్లోకంలో మన్మయ మాం ఉపాశ్రిత అనే పదాలు ఉన్నాయి. మన్మయ అంటే నీ మనస్సు నా యందు లగ్నం చేయి, మాం ఉపాశ్రిత అంటే నన్నే ఆశ్రయించినటువంటి వాళ్ళకి. ఈ రెండు పనులు చేయాలంటే ముందు రాగము, భయము, కోపం విడిచిపెట్టక తప్పదు. అవి విడిచిపెడితే కానీ మనస్సు పరిశుద్ధం కాదు, మనిషి చపలసిద్ధుడు కాడు. చపలసిద్ధంలోంచి బయటికి రావాలి. మనస్సు పరిశుద్ధం కావాలి అంటే మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలని అన్నింటినీ కూడా నాశనం చేయాలి. వాటి అన్నింటినీ నాశనం చేయగలిగినటువంటి స్థాయికి రాగలిగితేనే అప్పుడు భగవంతుడి పాదాల దగ్గర మనస్సు లగ్నమవుతుంది, నాలుక ఎందు నామం నడయాడుతూ ఉంటుంది. ఇది అయ్యా ఇక్కడికి భగవద్గీతలో మనకి 1 నుంచి 10వ శ్లోకం వరకు కూడా 4వ అధ్యాయంలో పూర్తి చేసుకున్నాం. సమాప్తం.